అందరికీ నమస్కారం అండి. ఈరోజు తమిళనాడులో పెద్ద దేవస్థానం, మంచి పేరొందిన దేవస్థానంలో డాక్యుమెంట్స్ పట్టుకెళ్ళి వేసేసారు. ఒక మిలిటరీలో చేసే అతను, మిలిటరీ రిటైర్మెంటు అతను పట్టుకెళ్ళి వేసేసాడు. అతని మనసు ఏంటంటే భార్య చూడట్లేదు, భార్యకు దూరంగా ఉన్నాడు, వయోవృద్ధుడు అయిపోతున్నాడు, పిల్లలిద్దరూ పట్టించుకోవట్లేదు, కూతుర్లు ఇద్దరును, ఆ తల్లి భార్యాభర్తలు ఇద్దరు విడివిడిగా ఉంటున్నారు. మనస్తాపం చెంది ఆస్తి పత్రాలు మొత్తం పట్టుకెళ్ళి హుండీలో వేసేసాడు. పైగా ఒక నోటు కూడా రాసేసాడు, ఇది ఎవరో బలవంతం లేదు, ఏమీ లేదు, నా ఇష్టపూర్వకంగా నేను రాస్తున్నానని వేసేసాడు. కానీ మళ్ళీ అతను ఏ వృద్ధాశ్రమానికో ఎక్కడికో చోటకి వెళ్ళాలి కదండి. ఆ వెళ్ళాలి అనుకున్నప్పుడు మొత్తం అందులో వేసేసాడు. దేవుడికి వేసాడు, అది దారి వేరు, భగవంతుడికి ఇచ్చాడు, తప్పులేదు. కానీ యువతల ఏళ్ళు మళ్ళీ ఏ వరుసలోకి మారుతారో అది కూడా ఆలోచించుకోకుండా చేసుకున్నారు ఆయన పెద్ద ఆయన. ఆయన మనసు ఎంత బాధపడిందో, ఆయన ఎన్ని కష్టాలు అనుభవించుంటారో, రకరకాల మనస్తత్వాలు రకరకాల విభిన్నమైన పద్ధతుల్లో మసులుతున్నారండి. ఈ కూతుర్లు వెళ్ళి ఆస్తిపత్రాలు ఇచ్చేయమని దేవస్థానం వారిని అడిగారు. వాళ్ళు ఏంటంటే ఇతను రాసిన విధానాన్ని వాటిని పెట్టుకుని వాళ్ళు కూడా ఒక అన్నిటిని సంప్రదించుకోవాలి, పై అధికారులకి చెప్పాలి, అలాగే మళ్ళీ పోలీస్ శాఖ అని లాయర్లని ఉంటారు. ఇవన్నీ చర్చించుకున్న తర్వాత ఏం చేయాలనేది వాళ్ళు కూడా నిర్ణయం తీసుకుంటారు. మళ్ళీ ఈ పెద్ద ఆయన ఉండటానికి కూడా సేఫ్టీ కావాలి, సేఫ్టీ పద్ధతి చూసుకోవాలి. అది మరి ఏ రకంగా ఆయన ఏమన్నా ఉంచుకున్నారో లేదో మనకు తెలియదు. కానీ అంత మనస్తాపం చెందారు. అంటే బిడ్డలంటే విరక్తి కలిగిపోతుంది తల్లిదండ్రులకి. బిడ్డలు చేసే పనులకి బాగున్నప్పుడు వాళ్ళకంత ముద్ద పెట్టకుండా వాళ్ళని బాధ పెడుతుంటే, చీ ఎందుకింత సంపాదించి ఇంత కష్టపడి సంపాదించాం కదా, ఈ ఆస్తుపాస్తులు ఇవి మనకెందుకు అనేసి విరక్తి కలుగుతుంది. ఆయన కష్టార్జితం కదా, ఇప్పుడు డాక్యుమెంట్స్ ఇచ్చేయండి అనేసి వెళ్తే ఎలా ఇచ్చేస్తారు? ఆయన ఇష్టపూర్వకంగా ఇస్తేనన్నప్పుడు, పైగా కష్టార్జితం అది. ఒక ఉద్యోగం చేసిన అతను అంత ఓర్పు సహనం లేకుండా ఉన్నాడంటే ఎటువంటి బాధలు అనుభవించుంటాడో మనకైతే తెలియదు కదండి. చూడండి, అంటే బిడ్డల మీద భార్యల మీద కూడా విరక్తి కలుగుతుంది. కొంచెం ఓర్పు సహనం ఉంటే ఏ మనిషికి కూడా ఇటువంటి పరిస్థితులు రావు కదండి. ఆస్తులు పోగొట్టుకోవాల్సిన పరిస్థితే రాదు. బిడ్డలకి సహనం ఉండాలి, పెద్దోళ్ళ పట్ల గౌరవం మర్యాదలు కూడా ఉండాలి. ఏ రకంగా చేస్తున్నారు, ఏ రకంగా వెళ్తున్నాం మనం, మన రేపొద్దున మన బిడ్డలు మనం చూడాలి కదా అనే ఆలోచన వీళ్ళకి ఉండట్లేదు. ఇంత వయసు వచ్చింది కదా, భర్తను అంటిపెట్టుకుని ఉండాలని ఆవిడకి ఎందుకు అనిపించలేదో, ఇద్దరిలో ఏం ప్రాబ్లమ్స్ ఉందో మనకైతే తెలియదు కదండి. ఆ ఆస్తి మట్టుకు వేసేసిన తర్వాత వీళ్ళందరూ పరుగులు పెట్టుకుని దేవస్థానానికి వెళ్ళారు. వేస్తేనైనా అతను బయటికి TV9కో దేనికో వచ్చింది. వచ్చిన తర్వాత అది చూసి లబోదిబోమని పరిగెట్టారు. పరిగెడితే వాళ్ళేమో ఇప్పుడు ఇవ్వటం కుదరదని దాన్ని భద్రపరిచారు. తర్వాత ఏం చేస్తారో అది గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటుంది అనుకోండి. కానీ ఈ రకంగా ఉన్నాయండి. దాంట్లో మెసేజ్లు చూశాను నేను. కొంతమంది ఏం పెట్టారంటే సగం వాళ్ళకి ఇచ్చేసి సగం ఇచ్చేయవలసిన దేవుడికనే పెట్టారు. కొంతమంది ఏం పెట్టారంటే మీ భవిష్యత్తు కూడా చూసుకోవాలి కదండి, మీరు ఏదన్నా వృద్ధాశ్రమానికి కొంత ఇచ్చి వెళ్ళవలసిందని కొంతమంది పెట్టారు. ఏది ఎంతవరకు జరుగుతుందో చూడాలి.